ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో ఆర్గానిక్గా పండే సోలుని చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మా ప్రాంతంలో ఆర్గానిక్గా పండే సోలుని అయితే చూపిస్తాను. ఈ సోలుని అయితే మా ఏరియాలో అయితే చాలామంది రాగులు అంటారు, కొందరు సోలు అంటారు. మరి మీరేమంటారు కింద అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే సోలుని అయితే మా ప్రాంతంలో ఎక్కువ పక్షులు అండ్ కోతులు అయితే ఎక్కువ ఉండడం వల్ల అయితే తినేస్తున్నాయి. చూడండి ఏ విధంగా తినేస్తున్నాయో. ఫ్రెండ్స్, ఈ సోలులో అయితే చాలా ఐరన్లు, ప్రోటీన్లు, విటమిన్లు అయితే చాలా ఎక్కువనే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ సోలును అయితే ఆహారం చేసి కూడా తినవచ్చు. ఫ్రెండ్స్, ఈ రాగి పిండితో దోశలు, ఇడ్లీలు, రొట్టెలు కూడా చేసి తినవచ్చు. ఫ్రెండ్స్, ఈ రాగి పిండితో చేసిన అంబలి తాగడం వల్ల అయితే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఎముకలు బలపరచడం కానీ, ఈ జీర్ణక్రియ మెరుగుపరచడంలో కానీ, శరీరం చల్లబరచడంలో కానీ చాలా అయితే ఉపయోగపడుతుంది ఈ రాగులు తినడం వల్ల. అందుకే మా ప్రాంతంలో అయితే చాలా ఎక్కువగా తింటారు. ఫ్రెండ్స్, అలాగే మన ప్రాంతంలో పెద్ద సామలు కూడా ఉంటాయి. ఇవి రెండు రకాలు ఉంటాయి, చిన్న సామలు అనేవి, పెద్ద సామలు అనేవి. ఈ చిన్న సామలు అయితే 3 మంత్స్ లోపు అయితే అయిపోతాయి. ఈ పెద్ద సామలు అయితే మనకి 6 మంత్స్ అయితే అవుతాయి. అలాగే ఈ రాగులు కూడా 6 మంత్స్లోనే అయితే పంట అయితే వస్తాయి. ఫ్రెండ్స్, ఈ పెద్ద సామ బియ్యం తినడం వల్ల కూడా ఆరోగ్యాన్ని అయితే చాలా బాగుంటుంది. ఇది మన గిరిజన ప్రాంతాలు చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇవి అయితే షుగర్ పేషెంట్లు మెయిన్గా తినాలి, ఎందుకంటే కొంచెం షుగర్ తగ్గుతుంది. ఫ్రెండ్స్, అందుకే మా ప్రాంతంలో చాలా రేట్ కూడా ఉంటుంది కిందకి అమ్మాలంటే. ఫ్రెండ్స్, మన ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కొట్టండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.